Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క ఘనమైన, ఉన్నతమైన, పరిశుద్ధమైన, పవిత్రమైన నామమును బట్టి మీతో కూడా ప్రభుని స్తుతిస్తూ మహిమపరుస్తున్నాను. ప్రజలారా, ఈరోజు కూడా ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానించుకోవడానికి మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈ krupavartha ఛానల్ని మీరు ఆదరిస్తున్నందుకు మీకు మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. రండి, ఈ రోజున రోమా పత్రిక 14వ అధ్యాయము 11వ వచనము నుండి, నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుక దేవుని స్తుతించును అని ప్రభు చెప్పుచున్నారు అని వ్రాయబడి ఉన్నది గనుక మనలో ప్రతివాడును తనను గూర్చి దేవునికి లెక్క అప్పగించవలెను. దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడును గాక. Praise the Lord. ప్రియుడా, దేవుడు నీకు ఎన్నో ఇచ్చాడు. పుట్టినప్పటి నుండి ప్రభు దగ్గరికి వెళ్ళే వరకు ఎన్నో ఇస్తాడు, ఇస్తూనే ఉంటాడు ఆయన. కానీ ఇక్కడ ఒక్క సంగతి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతిదాని గురించి లెక్క అడుగుతారు ప్రభు, లెక్క అడుగుతారు. ఈ రోజున ప్రతిదాని గురించి లెక్క అడిగే ప్రభు మనకి ఉన్నారన్న సంగతి నీకు జ్ఞాపకం చేస్తున్నాను. నేను నీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇదిగో, ఎవరికైనా మనం ఒక పని అప్పగించి దానికి అయ్యే ధనాన్ని ఇస్తాం. ఒక మేస్త్రికి ఇస్తాం, లేకపోతే ఒక నాయకుడికి ఇస్తాం. ఆ పని అయిపోయిన తర్వాత ఆ ఇల్లు కట్టడానికో, ఆ పెళ్లి చేయడానికో, లేకపోతే ఆ యొక్క మనం ఏదైతే అప్పగించామో ఆ ఈవెంట్ కోసము ఎంత అయింది అన్నది తర్వాత లెక్కలు తీసుకుంటాం. ఎందుకు అనంటే ఒక అవగాహన కోసము, అవతలి వాని యొక్క నమ్మకత్వం కోసం. అలాగనే దేవుడు నిన్ను కూడా కొన్ని విషయాల్లో లెక్క అడుగుతాడు. ఏ ఏ విషయాల్లో దేవుడు లెక్క అడుగుతాడన్న సంగతిని కొన్ని మాటల్లో ప్రభు యొక్క వాక్యంలో, ఆయన వాక్యపు వెలుగులో ధ్యానం చేసుకుందాం. మొదటిగా దేవుని యొక్క వాక్యము చూసినట్లయితే మత్తయి సువార్త 12వ అధ్యాయము 36వ వచనం. అందులోని దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమందు మనము దేవునికి లెక్క అప్పగించవలసి ఉన్నది. వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమందు దేవునికి లెక్క అప్పగించాలి. నీ మాటను బట్టియే నీవు నీతిమంతుడవని, నీ మాటను బట్టియే నీవు అపరాధివని తీర్పు తీర్చబడదు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ప్రియుడా, మరి నీకు చాలా మాటలు వచ్చు కదా, చాలా మాటలు నీకు మాట్లాడతావు కదా, అందులో మంచి మాటలు ఎన్నున్నాయి, చెడ్డ మాటలు ఎన్నున్నాయి?
సహోదరుడా, ఈరోజు ఎన్ని మాటలు మాట్లాడావు? అందులో పనికొచ్చే మాటలు ఎన్ని ఉన్నాయి? దేవుడు అంటున్నాడు, మనుష్యుడు పలుకు ప్రతి వ్యర్థమైన మాటను గూర్చి విమర్శ దినమందు దేవునికి లెక్క అప్పగించాలి. అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. దేవుని యొక్క వాక్యం సామెత గ్రంథంలో ఏమంటుందంటే, విస్తారమైన మాటలలో దోషము ఉండక మానదు. ఇంకొక దగ్గర విస్తారమైన మాటలు లేమికి కారణము అని రాయబడి ఉంది. విస్తారమైన మాటలు కొరుకుడు పుండు ప్రాకినట్లు ప్రాగుతాయంట. అది కొరుకుడు పుండు అంటే ఒక పుండు, అదే సెగ్గడ్డ ఉందనుకోండి, ఆ సెగ్గడ్డ వచ్చింది, దాని చుట్టుపక్కల ఇలాగుంటే హాయిగా ఉంటుంది చాలామందికి. ఆ పుండు అలాగనే కొద్దీ హాయిగా ఉంటుంది, కానీ అది పెరిగిపోతూ ఉంటుంది పుండు. ఎంత నువ్వు గీకుతూ ఉంటావో అదంతా పెరుగుతా పోతూ ఉంటుంది. మాట్లాడినప్పుడు కూడా భలే హాయిగా ఉంటుంది, కానీ కొరుకుడు పుండు పాకినట్లుగా అది పాకుతా అంట నీ ఒళ్ళంతా. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, వ్యర్థమైన ప్రతి మాటను బట్టి నువ్వు నీతిమంతుడివా, నువ్వు అపరాధివా, తీర్పు తీర్చేది ఎక్కడో లేదు, నీ నోట్లోనే ఉంది. నీ నాలుక, నీ నాలుక. ఒకసారి ఒక రాజు ఒక పోటీ ప్రకటించాడు. ఏంటా పోటీ అంటే, ప్రపంచంలోకెల్లా గొప్ప భయంకరమైనది ఏదైనా ఉంటే అది తీసుకొచ్చి ఒక ప్రదర్శన పెట్టండి అని అన్నాడు. అంటే ఆ ప్రదర్శనలోని చాలామంది లోకంలో భయంకరమైనవి ఏమేమి ఉన్నాయో అవన్నీ తెచ్చారు. ఒకడు మరి నాగుపామును తీసుకొచ్చాడు, బుసలు కొడుతున్న నాగుపాము. ఏమండి, ఇది చాలా భయంకరమైందండి, ఇది ఒక్కసారి కానీ దూరం నుండి కూడా కాటు వేయగలిగిన దాని విషాన్ని చిమ్మిందంటే చాలు, మనిషి బ్రతకడం అసాధ్యం అన్నాడు. ఇంకొకడు పెద్ద పిరంగి తీసుకొచ్చాడు, ఇంకొకడు తుపాకీ తీసుకొచ్చాడు, ఇంకొకడు కత్తి తీసుకొచ్చాడు, ఇలాగా ఒకడు విషాన్ని తీసుకొని వచ్చాడు. ఇవన్నీ భయంకరమైన వస్తువులన్నీ ప్రతిదీ చూపిస్తుంటే ఇప్పటి కాలం వాళ్ళు ఇప్పటి కాలపు తయారైన రకరకాల మరి మారణాయుధాలను తీసుకొచ్చారు. రకరకాలు ఆ పాతకాలం వాళ్ళు, కొత్త కాలం వాళ్ళు, వాళ్ళకి తెలిసిన ప్రతిదీ కూడా తీసుకొచ్చారు. అయితే ఎవరో ఒక ఆయన, మనం కూడా ఆ పోటీలో పాల్గొందాము అని చెప్పేసి ఆయన ఏం చేశాడంటే, ఒక మానవ నాలుకను పోలిన ఒక బొమ్మను తీసుకొచ్చి పెట్టాడు. ఆ నాలుక బయటికి ఇలాగా ఉంది. రాజు అలా చూసుకుంటూ ఆ ఎగ్జిబిషన్లోని అన్నిటినీ అడుగుతున్నాడు. ఇది ఎలాగా, ఇది ఏంటి, ఇది ఎందుకు అని అడుగుతూ ఉంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మరి అవన్నీ చూసుకుంటూ చివరిగాను ఈ నాలుక దగ్గరికి వచ్చాడు.
ఇదేంటి అని అడిగాడు. అయ్యా, ఇది మనిషి నాలుక అన్నాడు. ఓ, మరి ఇది భయంకరం అంటారేంటి అని అన్నాడు. అవునయ్యా, ఇది భయంకరమే. ఈ నాలుక ఉన్నదే, ఈ నాలుక జీవము మరణము నాలుక వశము అని సామెతల గ్రంథంలో ప్రభు చెప్తున్నారు. జీవమైన మరణమైన నాలుక వశము. నాలుకతో కత్తిపోటు వంటి మాటలు. మీరు ఎప్పుడైతే ఎన్ని ఆయుధాలు చూశారు కదా, అన్ని రకాల ఆయుధాలు ఉన్నాయి కదా, వాటితోని మనిషి చావలేడు, కావాలంటే బ్రతుకుతాడు. కానీ దీనితోని మనిషిని ఇంటిలోనే ఉండే చంపేయవచ్చు. రోజు మాటలతో హింసించవచ్చు, రోజు మాటలతోని మరి పొడిచి పొడిచి చంపొచ్చు అండి. జీవము మరణము కత్తిపోటు వంటి మాటలు ఈ నాలుకలో ఉన్నాయండి అని వివరించాడు. నిజమే కదా, అవన్నీ ఉపయోగిస్తేనే, అది ప్రయోగిస్తేనే, అవతల శత్రువు ఉంటేనే పనికొస్తాయి. కానీ ఇక్కడ ఇంటిలోనే ఒకరినొకరు అనుకునేవి, సంఘంలోనే ఒకరినొకరు అనుకునేవి, ఇగో ఇరుగు పొరుగులోనే ఒకరినొకరు అనుకునేవి. ఎంతోమంది మాటల వల్ల చచ్చిపోతున్నారు. అత్తగారి మాటల వల్ల కోడళ్ళు చచ్చిపోతున్నారు, కోడళ్ళ మాటల వల్ల అత్తలు చచ్చిపోతున్నారు. కుటుంబాల్లో ఒకరి మాటల వల్ల ఒకరు మరి చచ్చిపోయే స్థితికి, ఎందుకు బ్రతికి ఉండడం అన్న స్థితికి వెళ్ళిపోతుంది. వాళ్ళు ఏ ఆయుధాలు ఉపయోగించట్లేదు, నాలుకను ఉపయోగిస్తున్నారు. అందుకనే దేవుని వాక్యం చెప్తుంది, నీ మాటను బట్టియే నీవు అపరాధివని తీర్చబడదు, నీ మాటను బట్టియే నీవు నీతిమంతుడు అని తీర్చబడదు. ఈ రోజున మాట్లాడడానికి నిదానించాలని యాకోబు గ్రంథకర్త చెప్తున్నాడు. వినుటకు వేగిరపడాలంట, మాట్లాడడానికి నిదానించాలంట. ఇదిగో ఆమోసు గ్రంథంలో ఉంటాడు, మౌనంగా ఉండేవాడు బుద్ధిమంతుడంట. మౌనంగా ఉంటే నిన్ను ఎవడు ఏమీ అనలేడు. మౌనంగా ఉంటే నీవు జ్ఞానివని పరిగణించబడతాదని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. నువ్వు మౌనంగా ఉంటే నీ యొక్క స్థితి ఎవరికీ తెలియదు. ఎవరో ఒక ఆయన అన్నాడు, నోరు తెరిస్తేనే చేప దొరుకుతుందంట గాలానికి. నువ్వు నోరు తెరిస్తేనే ఎక్కడో తప్పులోని మీకు దొరికిపోతావు. నీ నాలుక వెనక ఉన్న మాట నీకు బానిసలాగుంటుంది. నీ నాలుక నుండి జారిన మాట నీకు యజమానిలాగుంటుంది. గుర్తుపెట్టుకో. ఆ మాట జారిందా, ఆ నాలుక నుంచి మాట జారిందా, నువ్వు దానికి దాసుడు అయిపోతావు. అది చెడ్డ మాట అయితే మరీ దాసుడు అయిపోతావు. ఆ మాటను బట్టి నిన్ను అపరాధిగా తీరుస్తుంది ఈ లోకమే, ప్రభువారికి అవసరం లేదు. అందుకనే నీ నాలుక జాగ్రత్త. ఒక మాట చెప్పనా? భూమి మీద మిక్కిలి సాత్వికుడు అనబడిన వ్యక్తి ఎవరో తెలుసా?
మోషే. మోషే కోసం ప్రభు సెలవిచ్చిన మాట అది. తండ్రి అయిన దేవుడిచ్చిన సాక్ష్యం అది. ఈ మోషే భూమి మీద మిక్కిలి సాత్వికుడు, అంతేకాదు నా ఇండ్లంతటిలో నమ్మకమైన వాడు. అలాంటి మోషే మరి కానాన్లో ప్రవేశించకుండా ఆపేసింది ఏదో తెలుసా? నాలుక. నాలుక ఎలాగంటారా? అదిగో ఆ బండను కొట్టు, నీకు నీళ్ళు ఇస్తుంది అని చెప్పినప్పుడు మోషే వెళ్ళి బండను కొట్టారు 2 సార్లు. ఎప్పుడైతే బండను కొట్టారో నీళ్లు సమృద్ధిగా వచ్చాయి. మరి ఇశ్రాయేలీయులందరూ ఆ నీళ్లను బట్టి ఎంతో ఆనందించారు. ఆ బండ వీళ్ళు ఎక్కడికి వెళ్తుంటే వాళ్ళని వెంబడిస్తూ ఉందంట. అయితే రెండోసారి మరి కొన్ని కారణాల వల్ల మళ్ళా నీళ్లు లేకుండా పోయినాయి. అప్పుడు ప్రభు అన్నారు, అయ్యా నీళ్లు కావాలి అని అంటే మరలా ఎల్లు, ఫలానా దగ్గర ఆ బండ ఇంకా నిలబడే ఉంది, మరి అక్కడికి వెళ్ళి ఆ బండతో మాట్లాడు అన్నారు. అక్కడ వరకు వెళ్ళినంత వరకు వీళ్ళు ఆగక ఇశ్రాయేల్ అందరూ కూడా లక్షల మంది కనుక వాళ్ళందరూ కలిసి ఒక్క నాయకుడిని విసిగించడం ద్వారా ఆ బండ దగ్గరికి వెళ్ళి మోషే అన్న మాట ఏంటో తెలుసా? ద్రోహులారా, మీ కొరకు నేను ఈ బండ నుండి నీళ్లు రప్పించవలెనా అని చెప్పి ఆ కోపంలోని ఆ బండను కొట్టేశారు. ప్రభువు కొట్టమని చెప్పలేదు, మాట్లాడు అన్నారు. అంటే ఆ కోపము ఎప్పుడు వస్తుందో మాటలు జారుతాయి అని అర్థం. ఎప్పుడు కూడా కోపపడుడి కానీ పాపము చేయొద్దు అని దేవుని యొక్క వాక్యము ఎఫెసీ గ్రంథంలో రాయబడి ఉంది. ఈ రోజున దేవుడు నీలో కోపం ఉంటే ఆ కోపం వచ్చినప్పుడు ఆ కోపం వచ్చిన స్థలంలో ఉండొద్దు, అక్కడి నుండి వెళ్ళిపో. వెళ్ళిపోయి కనీసం ఒక 2-3 గంటల తర్వాత రా. ఎందుకనంటే నీ నాలుక ద్వారా పాపం జరిగే అవకాశం ఉంది. ఆ నాలుక ద్వారా పాపం జరిగితే నిన్ను దేవుడు అపరాధిగా తీర్చబడే అవకాశం ఉంది. ఇదిగో ఇద్దరు దొంగలు ఉన్నారు యేసు ప్రభు పక్కన, ఇటు ఒకడు అటు ఒకడు, కుడి వైపున ఒకడు ఎడం వైపున ఒకడు. వాళ్ళిద్దరూ వారి నాలుక ద్వారా ఒకడు పరలోకాన్ని సంపాదించుకున్నాడు, ఒకడు పాతాళాన్ని సంపాదించుకున్నాడు. నాలుకే కారణం. అక్కడ ఎడం వైపుడు అంటున్నాడు, ఏమయ్యా నువ్వు దేవుని కుమారుడు అంటున్నావు కదా, నువ్వు దేవుని దగ్గర నుంచి వచ్చానంటున్నావు కదా, ఎన్నో అద్భుతాలు చేశావు కదా, ఎన్నో ఆశ్చర్యాలు చేశావు కదా, ఇప్పుడు నిన్ను నువ్వు తప్పించుకో, నిన్ను నువ్వు మమ్మల్ని కూడా తప్పించు, ఈ శిక్ష నుంచి మనల్ని తప్పించు అని అంటే ఆ నాలుకతో మాట్లాడిన మాటలే ఆయన మీద సాక్ష్యంగా నిలబడిపోయినాయి. ఆ పక్కనే ఇంకొక దొంగ అంటాడు, రే నోరు మీరా, నోరు మీరా, నీకు నాకు ఇది న్యాయం, మనిద్దరం దొంగలం కాబట్టి మనకి శిక్ష న్యాయమే. కానీ ఆయన ఏ పాపము చేయలేదురా, ఆయన ఏ పొరపాటు చేయలేదురా, ఏ తప్పిదం చేయలేదురా, నిరపరాధిరా. పిలాతు కూడా చెప్పాడురా ఆయన నిరపరాధి అని, ఈయన యందు నాకు ఏ దోషము కనబడట్లేదు అని చేతులు కూడా కడుక్కోవడం మనం చూసాం కదరా. సిలువ వేయుము, సిలువ వేయుము అని ఆ యూదులు కదరా అన్నది, ఆయన తప్పు చేయలేదురా అని గద్దించాడంట. గద్దించి ప్రభువైపు తిరిగి అడుగుతున్నాడంట, యేసు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను తప్పకుండా జ్ఞాపకం చేసుకో అయ్యా అని అడిగాడంట. నాలుక, ఒకడేమో తప్పుగా మాట్లాడి పాతాళానికి వెళ్ళాడు, ఒకడేమో అప్పటివరకు ఎన్నో పాపాలు చేశాడు, ఎన్నో దొంగతనాలు చేశాడు. వాడి గురించి మాసిలామణి గారు ఒక మంచి మాట రాశారండి ఒక పాటలో. ఆ పాటలోని ప్రభు యేసుని వదనములో నా దేవుడు కనిపించాడు అని ఒక పాట ఉంది. అందులోని ఏమని రాశారంటే మాసిలామణి గారు, ఈ దొంగలిద్దరునంట ప్రభు ఎక్కడ కూడిక పెడితే, ఆయన ఎప్పుడు అరణ్యంలోని మరి ఆ నావ ఆ సముద్రపు ఒడ్డున లేకపోతే కొండ మీద ఇలాంటి స్థలాల్లోని ఆయన కూడికలు పెట్టేవారు. అక్కడ వేల కొద్ది జనం వచ్చేవారు, 5,000 మంది పురుషులు వచ్చారని ఒక దగ్గర లెక్క కూడా ఉంది. అలాంటప్పుడు వీళ్ళు కూడా వచ్చేవారంట అక్కడ. వీళ్ళు కూడా బోధ వినేవారంట. దొంగలు కదా, అంతమందిలోని ఎవరో ఏదో ఒకటి ఎత్తుకెళ్ళిపోవడానికి వచ్చేవాళ్ళు. వీళ్ళు ఎత్తుకెళ్ళిపోవడానికి వచ్చి కూడా ఆ వాక్యం వింటూ దొంగతనం చేసేవాళ్ళంట ఆ వాక్యం. అందుకని ఒక చరణం ఏం రాస్తారంటే, పలుమారులు వినుచుంటి నజరేయుని నీతి కథ అని ఉంటుంది ఒక చరణం. ఎన్నోసార్లు విన్నాడంట అక్కడ, నజరేయుడి నీతి కథలు విన్నాడంట, ఆయన బోధలు విన్నాడంట, మారు మనసు పొందాడంట. కానీ ఆ వృత్తిలోని కొనసాగిపోయాడు. చివరికి ఆయనకి ఆ సిలువ ప్రాప్తించింది ప్రభు పక్కనే. ఆయన అంటాడు, అయ్యా నువ్వు మరలా రాబోతున్నావని నాకు తెలుసు, నేను నీ నోటితోనే అవన్నీ విన్నానయ్యా, నువ్వు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోవా అని ఎంత దీనంగా మాట్లాడుతున్నాడు. నాలుక, నాలుక, ఈ రోజున నీ నాలుక ఎలాగ వాడుతున్నావు? ఈ రోజున నీ నాలుక నీకు ఎలాగ ఉపయోగపడుతుంది? ఒకవేళ నీ నాలుకను బట్టే నీవు నీతిమంతుడు అవుతావు, నీ నాలుకను బట్టే నువ్వు అపరాధివని ఎంచబడతావు అన్న సంగతి నీకు తెలుసా? దేవుని యొక్క వాక్యములోని చూసినట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయము 21వ వచనములో నరహత్య చేయవద్దు అన్న మాట మీరు విన్నారు కదా. నరహత్య చేయువాడు విమర్శకు లోనగును అని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, తన సహోదరుని మీద కోపపడువాడు విమర్శనకు లోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు సభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. అందుకనే నీ నాలుకని జాగ్రత్తగా ఉపయోగించు. ఏమంటాడు? ఇగో కోపపడితే విమర్శకి వెళ్తావంట, దేవుడు నిన్ను విమర్శ చేస్తాడు ఎందుకు కోపడ్డావని. సహోదరుని చూసి యూజ్లెస్ ఫెలో, ఏ వ్యర్థుడా అని అంటే సభకు లోనవుతావంట. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. నరకాగ్నికి, ఇందాక మోషే గారు అన్నది అదే కదా, ద్రోహులారా అని అన్నాడు. అందుకనే నీ నోటి మాటను జాగ్రత్తగా చూసుకో. నీ నోటి మాటను బట్టే నిన్ను దేవుడు లెక్క అడుగుతాడు. నీ నోటి మాటను బట్టే దేవుడు నీకు తీర్పు తీరుస్తాడన్న సంగతి ఈ యొక్క సమయంలో జ్ఞాపకం చేస్తున్నాను. రెండవ లెక్క ఏంటి అనంటే మత్తయి సువార్త 25వ అధ్యాయము 19వ లేక 18వ వచనము. ఇది తలాంతుల గురించి వ్రాయబడిన అధ్యాయం. తలాంతులు. ఒక యజమానుడంట వెళ్తూ వెళ్తూ ఆయన ఒక ఊరికి వెళ్తూ తన దగ్గర ఉన్న పనుల్ని పిలిపించి వాళ్ళ దగ్గర ఒకడికేమో 5 తలాంతులు ఇచ్చాడంట, ఒకడికి 2 తలాంతులు ఇచ్చాడంట, ఒకరికి 1 తలాంతు ఇచ్చాడంట. ఆ తలాంతులు తీసుకొని మరలా నేను వచ్చినంత వరకు వీటితోని వ్యాపారం చేసి డబ్బులు సంపాదించండి అయ్యా, మరి వచ్చినప్పుడు నేను లెక్క అడుగుతాను, నాకు మరి లెక్క అప్పగించాలి సుమా అని చెప్పేసి వెళ్ళాడు. వెళ్ళింది. చాలా కాలమైన తర్వాత మరలా ఆ యజమాని వచ్చాడు. వచ్చినప్పుడు మొదటిగా 5 తలాంతులు ఇచ్చిన ఆయన పిలిచారు. ఏమయ్యా ఏం చేశావంటే, యజమానుడా ఇదిగో నువ్వు నాకు 5 తలాంతులు ఇచ్చావు కదా, ఇంకొక 5 సంపాదించాను నేను అని చూపించాడంట. వెంటనే ఆ యజమానుడు ఆ తలాంతులు తీసేసుకోలేదు కానీ, భళా నమ్మకమైన మంచి దాసుడా, ఇది ఎంత చక్కగా నమ్మకంగా ఉన్నావయ్యా, ఇదిగో నీకు 5 ఊర్ల మీద మరి అధికారాన్ని ఇస్తున్నాను, ఏలుకో అని అన్నాడంట. తర్వాత 2 తలాంతులు, ఆయన కూడా నేను ఇంకో 2 సంపాదించానన్నాడంట. ఆయనకి కూడా మరి 2 ఇచ్చాడు. ఇక చివరిలోని ఒకటి ఆయన ఏమన్నాడంటే, నేనైతే సంపాదించలేదు కానీ అదిగో నువ్వు మంచోడివి కాదని తెలిసింది, ఇగో నువ్వు మరి విత్తని దానిని కోసేవాడు అంట, మరి చల్లని దాన్ని సమకూర్చుకునేవాడు అంట, అందుకని ఆ మాట విని నేను వాటిని మరి నేను ఏ వ్యాపారం చేయలేదు కానీ ఇగో పక్కన దాచిపెట్టాను అని చెప్పేసి తెచ్చి ఇచ్చేసాడంట, నువ్వు తీసుకోని. యజమానుడికి ఎక్కడ లేని కోపం వచ్చింది.
అవునా? నేను అలాంటోడిని అని తెలిస్తే ఆ తర్వాత ఒక తలాంతు తీసుకొని వాడు వచ్చి, అయ్యా, నీవు విత్తని చోట కోయువాడవును, చల్లని చోట పంట కూర్చుకొనువాడవునైన కఠినుడు అని నేను ఎరుగుదును గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీది నువ్వు తీసుకొనుమని చెప్పెను. అందుకు అతని యజమానుడు వాని చూచి, సోమరివైన చెడ్డదాసుడా, విత్తని చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చుకొనివాడనని నీవు ఎరుగుదువా? అట్లయితే నీవు నా సొమ్ము సాహుకారుల యొద్ద ఉంచవలసి ఉండెనే, నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్మును తీసుకుందునే అని చెప్పి ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసుకొని 10 తలాంతులు గలవానికి ఇయ్యుడి. కలిగిన వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును, లేని వాని యొద్ద వానికి కలిగినదియు తీసివేయబడును అని దేవుడు వాక్యం చెప్తుంది. దేవుడు యజమాని, ప్రభు అయిన యేసుక్రీస్తు మన యజమాని. ఆయన వెళ్ళిపోయారు, ఆయన మరలా వస్తానని చెప్పేసి వెళ్ళారు. ఈ రోజున నీకు నాకు కూడా తలాంతులు ఇచ్చారు. నీకు ఏ ఏ తలాంతులు ఇచ్చారో నాకు తెలియదు. నాకు ఇదిగో ఈ వాక్యము చెప్పే తలాంతు ఇచ్చారు. కొంతమందికి పాటలు పాడే తలాంతు ఇస్తారు, కొంతమందికి సంగీతం వాయించే తలాంతు ఇస్తారు, కొంతమందికి సాక్ష్యం చెప్పే, కొంతమందికి సువార్త చెప్పే, కొంతమందికి అధికారము చేసే, కొంతమందికి ప్రభుత్వం చేసే, కొంతమందికి సహాయాలు చేసే, ఇలాగ రకరకాల తలాంతులు ఉంటాయి. కొంతమందికి స్వస్థత వరాలు ఉంటాయి, ఇవి వరాలు. కొంతమందికి దేవుని యొక్క పరిచర్యలోని రకరకాలుగా ఉపయోగపడడానికి రకరకాలుగా దేవుడు తలాంతులు, వరాలు రకరకాలుగా ఇచ్చాడు. అయితే అవి ఎందుకునంటే ఆయన కోసం పనిచేసి ఇంకా కొన్ని తలాంతులు లేక ఇంకా కొన్ని ఆత్మలు సంపాదించడానికి. మరి ఆయన వచ్చి లెక్క అడుగుతాడు, ఇగో నీకు ఇచ్చిన మరి ఈ వరాన్ని బట్టి, ఈ బోధను బట్టి, ఈ తలాంతును బట్టి నువ్వేమైనా సంపాదించావా దావీదు అని నన్ను అడిగితే, అయ్యా నేను ఎప్పుడు కూడా దాన్ని దాచిపెట్టలేదయ్యా, ఎప్పటికప్పుడే పదును పెట్టానయ్యా, ఎప్పటికప్పుడే చెప్తున్నానయ్యా, ఇదిగో మరి ఎంతమంది ఉన్నారో మీరే చూసుకోండి అయ్యా అని నేను చెప్పగలను. కొంతమంది వాళ్ళకి మంచి స్వరం ఇస్తాడు దేవుడు, ఆ స్వరాన్ని సినిమా పాటలకి వాడుతూ ఉంటారు. కొంతమందికి మంచి తలాంతి ఇస్తాడు దేవుడు వాయించడానికి, అది వ్యర్థమైన స్థలాలలో ఉపయోగపడుతుంది. లేకపోతే ఆయనతో పని ఉన్నప్పుడు దానిని ఉపయోగించడానికి మందిరానికి రాడు, ఏ రోజు కూడా సమయానికి వచ్చినోడు కాదు. ఒకసారి ఒక దైవ సేవకుడు ఇంకా దైవ సేవకుడిగా సంపూర్ణంగా సేవలోకి రాకముందు మరి ఆయన ఒక దగ్గర ఒక కూడికకు పిలువబడ్డారు. పిలువబడినప్పుడు ఇంకా సమయం ఉంది కాబట్టి అక్కడ సేవకులందరూ కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నారు. అక్కడ తబలా కోసం లేదా డోలక్ కోసం మాట్లాడుకుంటున్నారు. ఆ డోలక్ కోసం ఆయనకి కొంచెం డోలక్ ప్లే చేయడం వచ్చు. ఆ సమయంలోని ఒక్కొక్కరు ఒక్కొక్క పాట పాడుతుంటే దానికి తగినట్లుగా ఆయన ప్లే చేస్తున్నారు. ఈ మధ్యలోని ఒక తాళము ఒకడేమన్నాడంటే, ఇది ఫలానా సినిమా రాగానికి సరిపోద్ది కదా అని అన్నాడు. ఆ పాస్టర్ గారు మాట్లాడలేదు, మౌనంగా అయిపోయాడు. నేను పాడతాను, దయచేసి ఒకసారి అది ప్లే చేస్తారా అని అన్నాడు. ఆ సినిమా పాట పాడతానంటే ఆ దైవ సేవకుడు అన్నాడు, నేను దీనిని నేను నేర్చుకున్న ఈ తలాంతని దేవుని కోసం మాత్రమే వాడతాను. ఏ సినిమాలకి, సినిమా పాటలకి, ప్రతి వ్యర్థమైన వాటికి నేను ఉపయోగించను. ఈ నా చేతులు దేవుని కోసం సమర్పించబడినవి. ఈ నా చేతులు దేవునికి నేను అప్పగించుకున్నాను. ఈ నా చేతులలో ఉన్న ఈ తలాంతు దేవునికే అంకితం చేస్తాను అని అన్నాడు. వెంటనే ఆయన సిగ్గుపడాల్సి వచ్చింది. ఈ రోజున దేవుడు నీకు ఏ తలాంతు ఇచ్చాడు బ్రదర్, సహోదరుడా? ఏముంది, నీ స్వరం బాగుందిగా, పాడుతున్నావా దేవుని కోసం? ఇగో నీకు అది ప్లే చేయడం వచ్చుగా. అది ప్లే చేసే స్థలాల్లోని ఎంతోమంది లేని స్థలాల్లోని వాళ్ళకి తెలియక పిచ్చి పిచ్చిగా వాయిస్తూ మరి చప్పట్లు కొట్టుకుంటూ అలా నడుపుతూ ఉంటున్నారు కదా సంఘాలు కొన్ని. మరి అక్కడ వాళ్ళకి ఉపయోగపడడానికి నువ్వేమైనా సహాయం చేస్తున్నావా? ఇదిగో నీ స్వరం ఎంత బాగుంటుంది పాడితే, పాడుతున్నావా? దాచిపెట్టేస్తున్నావా? ఇగో ఆయన అన్నాడు, భూమిలో దాచిపెట్టాను అని. దాచిపెట్టొద్దు. ఒకరు రోజున ప్రభు వచ్చి అడుగుతాడు, నీకు ఇంత మంచిది ఎందుకు ఇచ్చాను నేను, దాచిపెట్టడానికా అని అడిగినప్పుడు సమాధానం చెప్తావా? అందుకనే మొదటిగా మాటను గురించి లెక్క అప్పగించాలి. రెండోదిగా తలాంతుని గురించి లెక్క అప్పగించాలి. మూడోదిగా చెప్పి ముగిస్తాను. చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 17వ వచనం. ఇక్కడ ప్రభు ఏం రాస్తున్నారంటే, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పగించవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండండి. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, వారి మాట విని వారికి లోబడి ఉండండి. ఎందుకు లోబడి ఉండాలంటే, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క అప్పగించవలసిన వారై మీ ఆత్మలను కాయుస్తున్నారు. ఇక్కడ ఒకవైపు సేవకుల కోసము, ఒకవైపు విశ్వాసుల కోసం కూడా ప్రభు ఈ మాట రాయించారు.
నీ మీద నాయకులుగా ఉన్న మీ సేవకులు మీకోసము ఎన్నో రాత్రులు మరి నిద్ర మానుకొని ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు అక్కడ నీకోసం. నీకు అనారోగ్యం వచ్చినప్పుడు నీకోసం ప్రభువు దగ్గర గోజాడుతూ ఉంటున్నారు. నీ కష్టాల్లో వచ్చినప్పుడు నిన్ను ఆదరించడానికి, నువ్వు బాధల్లో ఉన్నప్పుడు నిన్ను ఓదార్చడానికి, నీ చుట్టూ వాళ్ళు అలా తిరుగుతుండడానికి కారణం ఏంటో తెలుసా? ఒక్కొక్క దగ్గర మీకు తెలుసో లేదో ఒక్కొక్కరు ఉన్నతమైన ఉన్నతమైన స్థాయిలో ఉండే ఉద్యోగాలు వదిలేసి వస్తూ ఉంటారు. నువ్వు ఇచ్చే ఆ 150కి వాళ్ళు కక్కుర్తి పడి రాలేదు. వాళ్ళు తలుచుకుంటే లక్షలు సంపాదించే ఉద్యోగాలు ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళు తలుచుకుంటే గొప్ప గొప్ప వ్యాపారాలను విడిచిపెట్టి వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వ్యాపారం చేసుకుంటే చాలా సంపాదించవచ్చు. ఈ అపోస్తుడైన పౌలు అంటాడు, ఏవి నాకు లాభకరమై ఉన్నవో వాటన్నిటినీ పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను అని చెప్పి సేవలోకి వచ్చాడు. ఆయన గొప్ప మరి యజమాని, ఒక ఓడలకు యజమాని కుమారుడు. ఆయన గమలీయేలు పాదముల దగ్గర మరి ఆ యొక్క విద్యను అభ్యసించిన వాడు. ఎన్నో ఘనతలు ఉన్నాయి. అవన్నీ ఫిలిప్పీ పత్రికలో రాసి ఉన్నాయి, 3వ అధ్యాయంలో, తర్వాత చదవండి. అవన్నిటినీ విడిచిపెట్టి మరి సేవకు వచ్చాడు ఆయన. లేక రాలేదు. చాలామంది సేవకులు లేక రాలేదు. చాలామంది సేవకులు వాళ్ళకు ఉన్నదానిని విడిచిపెట్టి వచ్చారు. వాళ్ళు ఎందుకంటే కొన్ని ఆత్మలను సంపాదించాలి, వాటిని ప్రభు దగ్గర వాళ్ళు సంపూర్ణులుగా చేసి వాళ్ళని అక్కడ నిలవబెట్టాలి అని వచ్చారు. ఈ రోజున నీ ఆత్మను కాపాడడానికి, నువ్వు బలహీన సమయంలో నిన్ను బలపరచడానికి, నువ్వు వ్యాధిగ్రస్తుడు అయిన సమయంలో నీకోసం ప్రార్థన చేయడానికి, నువ్వు గాయం పొందిన సమయంలో నీకు కట్టు కట్టడానికి, నువ్వు తప్పిపోయిన సమయంలో నిన్ను ఎత్తికి తీసుకురావడానికి వాళ్ళు లెక్క అప్పగించాలన్న బాధతో చేస్తున్నారు ఆ పనులు నేను. కాబట్టి వారికి లోబడి ఉండు, వారికి ఆలోచించు, లేదంటే దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు. కాబట్టి ఒకటి మాటలను గురించి లెక్క అప్పగించాలి, రెండోది మరి క్రియలను బట్టి తలాంతులను బట్టి లెక్క అప్పగించాలి, మూడోది నీ సేవకుడికి నువ్వు లెక్క అప్పగించాలి, నీ సేవకుడు దేవునికి లెక్క అప్పగించాలి. మరి మనం లెక్క అప్పగించినప్పుడు బల నమ్మకమైన మంచి దాసుడా అని పిలువబడదాం, సోమరివైన చెడ్డ దాసుడా అని పిలువబడవద్దు. అలాగా మంచి లెక్కలు అప్పగించే వారిగా ఉందాం. దేవుడి వాక్యము మన వెనుకడు దీవించునుగాక. Praise the Lord. వందనాలు.